సర్కారు బ్యాంకులకు పోతే కొంతమంది బ్యాంక్ ఆఫీసర్లు మనుషులను పురుగుల కంటే హీనంగా చూస్తుర్రు. ఇక చదువు రానోళ్ళనైతే కొంతమంది దేకను కూడా దేకరు, మస్తు గోస పుచ్చుకుంటారు. ఈ కాగితం ఉంటే ఆ కాగితం లేదంటారు. అది జిరాక్స్ పెట్టు, ఆడ చలాన్ కట్టు, ఆ కౌంటర్ల కాగితం అప్పచెప్పు, ఈ కౌంటర్ల పాస్బుక్ అప్పచెప్పు అనుకుంటా అరిగోస పెడతారు. అటు ఇటు తిరిగొచ్చే వరకు బువ్వదిన యాళ్ళైందని ఓ గంట సేపు బంద్ పెడతారు. ఇచ్చే లోన్లు ఇయ్యకుంటా సర్కారు వేసిన పైసలు ఆపుకుంటా కటింగులు పెట్టుకుంటా గోస పుచ్చుకుంటున్నారు కొంతమంది. అట్లా చేసిన ఓ బ్యాంకు మేనేజర్కు ఎసోంటి పాశిత్తమైందో చూసిరా పోర్రి.
అరే అరే అన్న కొట్టద్దు కొట్టద్దు అట్లా. అబ్బా కొట్టనే కొట్టిండు కదా అన్న, ఒక్కసారి కొట్టినావు కానీ ఇంకోసారి దవడ పనులు రాలేటట్టు కొట్టద్దు అన్నట్ల. అబ్బా పారిపోతున్ని మళ్ళా దొరకబట్టి చెంపలు వాయించినావులే అన్నా, ఇది అస్సలు బాలేదన్నా. అరే అన్నా కూల్ కూల్, పాపం ఇప్పటికే బెగడు ఊచుకుంటున్నాడు మనిషి చూడు. పాపం ఈడ తన్నులు తిన్నైనా దురదృష్టవశాత్తు బ్యాంకు మేనేజర్ అయిపోయిండు. తన్నినైనేమో స్వాభిమాని షెట్కర్ సంఘటన నాయకుడు మయూర్ బోర్డే అనేటైనా. ఈ బ్యాంకు మేనేజర్ కాగితాలన్నీ అప్పచెప్పిన అసలైన లబ్ధిదారులకు సర్కారు ఇచ్చే లోన్లు ఇవ్వకుండా గోసవుచ్చుకుంటున్నాడట, లోన్లు ఆపుతున్నాడట. కరువు రాయితీ పైసలు వచ్చినా, పాల సబ్సిడీ వచ్చినా, ఇంటి సబ్సిడీ, వితంతు, బీదల ముసలోళ్ళ పైసలు, క్రాప్ లోన్లు ఇవ్వకుండా అందరిని ఎప్పుక తింటున్నాడట. ఇక జనాల కోపిక నశించి స్వాభిమాన్ సంఘటన లీడర్ మయూర్ అన్నకు చెప్పిరట. అన్ని కాగితాలు చక్కగున్నాక ఎందుకు ఈడ చూస్తానైతే బ్యాంకుకు పోయి మేనేజర్ 32 పనులు రాలేటట్టు మెత్తగా తోమిండి. ఇట్లా లోన్లు ఎందుకు ఆపినామంటే బుకాయించుడు చూసి మళ్ళా మళ్ళా కొట్టబోతుంటే పాపం ఆగో ఎట్లా బుగులు పడుతున్నాడో చూడురి. ఏమైనా కూడా గట్ల మ్యాన్ హ్యాండ్లింగ్ తప్పన్నా అంటే మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అంటారు కదా, కొందరికి ఈ ట్రీట్మెంట్ ఇస్తేనే సెట్ అవుతారని అంటున్నాడు. ఇక చెంపలు బూరెలు ఉబ్బేటట్టు ఉబ్బినాక బ్యాంక్ మేనేజర్ కంప్లైంట్ చేయకుండా ఉంటాడు. పోయి పోలీసు వాళ్ళు ఫిర్యాదు అయిందట. ఇక పోలీసు వాళ్ళు కేసు రాసుకొని మయూర్ అన్న మీద కేసు పెట్టిరట. అయితే బ్యాంకు మేనేజర్ను తన్నింది చూసి అందరూ అయ్యో పాపం అనే కంటే ఇంకా నాలుగు తలిగిరు వానికి అనుకుంటా పోయిర్రు అంటే ఎంత పీడించుక తిన్నాడో కదా. అయినా కూడా కొంతమంది బ్యాంకు వాళ్ళు గోసిగొంగడోళ్ళ దగ్గరనే ఈ రూల్స్ అని మాట్లాడతారు. ముంచిపోయేటోళ్ళు వస్తే ఎదురు పోయి సంచిల పైసలు చదివి మరీ పంపిస్తారు అని అనుకుంటా పోయిర్రట. ఈ సంగతి తెలిసిన అక్కడ జనం.